Hi friends, welcome to Siva Sir Maths Class. చాలామంది మిగిలిన అన్ని జిల్లా, ఆల్రెడీ నేను కర్నూలు జిల్లాకు సంబంధించి లోకల్ అభ్యర్థికి ఎన్ని రకాల అవకాశాలు ఉంటాయి పోస్టులకు సంబంధించి, నాన్ లోకల్గా కర్నూలుకి వెళ్తే ఎన్ని రకాల అవకాశాలు ఉంటాయి అనేది ఒక వీడియో అనేది చేయడం జరిగింది. ఆ వీడియోకి చాలా వరకు మంచి రెస్పాన్స్ వచ్చి చాలామంది మిగిలిన జిల్లాలకు కూడా, అంటే నెల్లూరు, ప్రకాశం, శ్రీకాకుళం, విజయనగరం ఇలాగ అన్ని రకాల జిల్లాలకు కూడా ఆ విధంగా చేయండి, మాకు ఒక క్లారిటీ వస్తుంది అని చాలామంది సబ్స్క్రైబర్స్ అడగడం అనేది జరిగింది. ఇప్పుడు నేను శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి అలాగే విజయనగరం జిల్లాకు సంబంధించి ఈ రెండు జిల్లాలది కలిపి ఒక వీడియోగా చేస్తాను. మిగిలిన అన్ని జిల్లాలకు కూడా ప్రతి రెండు జిల్లాలని ఒక యూనిట్గా తీసుకుని ఒక్కొక్క వీడియో అనేది వీలైనంత వేగంగా చేయడానికి ట్రై చేస్తాను. నేనేమనుకుంటున్నానంటే ఇప్పుడు శ్రీకాకుళం విజయనగరంకి సంబంధించి ఎవరైతే లోకల్ అభ్యర్థులు ఉంటారో వాళ్ళకి ఎన్ని రకాల ఛాన్సులు ఉంటాయో తెలుసుకోండి. ఒకవేళ ఈ రెండు జిల్లాలకి బయట నుంచి ఎవరైనా రావాల్సిన వాళ్ళు వచ్చి నాన్ లోకల్గా రాద్దాం అనుకుంటే వాళ్ళకి ఎన్ని అవకాశాలు ఉంటాయో తెలుసుకోండి. ఆ రకంగా చూసుకున్న తర్వాత మీకు పోటీ పడే, అంటే మీరు ఆ పోటీలో నిలదొక్కుకోగలని అనిపిస్తేనే మీరు అందులో ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. మ్యాక్సిమం మీకు ఇదంతా కూడా ఒక అవగాహన రావడం కోసమనే ఈ వీడియో చేయడానికి అనేది నేను ముందుకు వచ్చాను. ఇప్పుడు దీనికి సంబంధించి శ్రీకాకుళం ఎస్జిటికి సంబంధించి నేను తీసుకోవడం అనేది జరిగింది. ఒకసారి చూస్తే కేటగిరీస్ అని ఇక్కడ రాశాను, టోటల్ పోస్టులు ఎన్ని, నెక్స్ట్ ఓపెన్లో ఎన్ని, లోకల్లో ఎన్ని, ఉమెన్లో ఎన్ని. అసలు ఓపెన్ లోకల్ అని ఎందుకన్నామంటే ఇక్కడ లోకల్ పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి కంపల్సరీగా ఆ జిల్లాలో ఉన్న లోకల్ అభ్యర్థులతోనే ఫిల్ అవ్వాలి. మరి ఓపెన్కి సంబంధించి ఏంటి అని అంటే ఈ ఓపెన్లో ఆ జిల్లా వాళ్ళు ఉంటారు, అలాగే నాన్ లోకల్ నుంచి ఎవరైతే వస్తారో వాళ్ళు కంపల్సరీగా ఇందులోనే ఉండాలి, ఇందులో ఉండడానికి అవ్వదు. కానీ లోకల్ వాళ్ళకి ఓపెన్లోనూ ఛాన్స్ ఉంది, లోకల్లో కూడా ఛాన్స్ ఉంది. నెక్స్ట్ ఉమెన్ కేటగిరీకి సంబంధించి హారిజాంటల్ రిజర్వేషన్ ప్రకారంగా 33% రిజర్వేషన్ అనేది ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఒక్కసారి చూస్తే ఇక్కడ ఓసీ క్యాండిడేట్, ఓసీ అనేవారు ఎవరైతే ఉంటారో, అంటే ఓసీ అంటే అర్థం ఏంటి, ఓపెన్ కేటగిరీ, అందరూ కూడా ఎలిజిబుల్. ఇప్పుడు ఫర్ సపోజ్ నేనే శ్రీకాకుళము ఎస్జిటి అభ్యర్థిని అనుకుంటే నాది బీసీడీ అనుకోండి, అంటే బీసీడీ అభ్యర్థిగా నేను శ్రీకాకుళం జిల్లా లోకల్ అభ్యర్థిని, నాకు ఎన్ని అవకాశాలు ఉంటాయి ఒకసారి క్లారిటీగా చెప్తాను చూడండి. నాది బీసీడీ, నేను మేల్ క్యాండిడేట్, పురుషుడిని కాబట్టి నాకు టోటల్గా 8 పోస్టులు ఉన్నాయి. ఆ 8 పోస్టుల్లో 2 పోస్టులు ఓపెన్లో ఉన్నాయి, లోకల్లో 6 పోస్టులు ఉన్నాయి. ఉమెన్ కంటూ స్పెషల్గా ఏమీ ఇక్కడ ఇవ్వలేదు, ఉమెన్ కంటూ ఏమీ ఇవ్వలేదు. కాబట్టి ఇంకొక మాట చెప్పాలనుకుంటున్నాను ఏమిటంటే ఇక్కడ ఏవైతే పోస్టులు ఇచ్చామో ఈ పోస్టులు అనేవి 4 మేనేజ్మెంట్లకు సంబంధించిన పోస్టులు. మనకి APDSC వెబ్సైట్లో స్కూల్ ఎడ్యుకేషన్లో మూడు రకాల మేనేజ్మెంట్లు ఉంటాయి. ఏంటంటే local bodies, municipal, municipal corporation అని. అదే APDSC వెబ్సైట్లో రెసిడెన్షియల్ స్కూల్స్కి సంబంధించింది ఇంకొకటి ఉంటుంది. అది మొత్తంగా ఎస్జిటికి సంబంధించి నాలుగు, అంటే నాలుగు మేనేజ్మెంట్లు కన్సిడర్ చేస్తూ ఈ మొత్తం ఈ పోస్టులన్నీ కూడా క్లియర్ చేయడం జరిగింది. అంటే క్లియర్గా రాయడం అనేది జరిగింది. మీరు ఏదో ఒక్క మేనేజ్మెంట్ చూస్తే ఇన్ని రకాల పోస్టులు అక్కడ కనపడవు. కానీ చాలా మందికి తెలియక ఏదో ఒక్క మేనేజ్మెంట్ చూసి అదే అనుకుని ఫిక్స్ అయిపోతున్నారు. కానీ ఆ ఉద్దేశంతో నేను ఒక జిల్లాలో ఉన్న అన్ని మేనేజ్మెంట్లు కలిపి వాళ్ళు ఎన్ని రకాల పోస్టులకు ఎలిజిబుల్ అవుతారో తెలుసుకొని ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేనేమంటున్నాను, బీసీడీ నేను పురుష అభ్యర్థిని అనుకుంటే శ్రీకాకుళం జిల్లా లోకల్ వాడిని అయితే నాకు ఎన్ని ఛాన్సులు ఉంటాయని అంటే, ఫస్ట్ నేను ఓపెన్లో ఓపెన్ టాప్ 10లోనే ఉండాలి నేను. అంటే నాకు బీసీడీ అభ్యర్థిని అయితే లోకల్నే BCD local Srikakulam male candidate అనుకోండి, మేల్ అయితే బీసీడీకి టాప్ 10లో ఉండాలి ఫస్ట్ ఓపెన్లో. అంటే ఆ 10 ఛాన్సులు ఉన్నాయి. అంటే మొదటి మెరిట్ లిస్ట్లో మొదటి 10 మందిలోనైనా ఉండాలి. లేదు అనుకుంటే బీసీడీలో తనకంటూ ఓపెన్ కేటగిరీలు ఎన్ని ఉన్నాయి? బీసీడీలో 2 ఉన్నాయి. అంటే మొదటి 10 మంది అయిన తర్వాత బీసీడీ వాళ్ళు ఉంటారు కదా, అందులో మొదటి ఇద్దరిలోనే ఉండాలి. అంటే 10 మంది తర్వాత మొదటి ఇద్దరిలోనే ఉండాలి. అంటే 2 ఛాన్సులు లోకల్ అభ్యర్థికి. అలాగే లోకల్ వాడినే కాబట్టి అంటే ఈ 2 ఛాన్సులో నేను లేను అనుకోండి, అంటే మొత్తం ఆ 12లో నేను లేకపోతే అప్పుడు నాకు లోకల్లో ఓపెన్ కేటగిరీ లోకల్లో ఎన్ని ఉన్నాయి? 42 ఉన్నాయి. అంటే ఈ లోకల్లోనే ఉన్నాను కదా, నేను లోకల్ అభ్యర్థినే కదా, కాబట్టి లోకల్ అనేది కన్సిడర్ చెయ్యొచ్చు. కాబట్టి ఈ 42లోనైనా ఉండొచ్చు. ఒకవేళ ఇక్కడ కూడా మిస్ అయింది అనుకోండి, నా కేటగిరీ బీసీడీకి సంబంధించి నా లోకల్లో కూడా 6 పోస్టులు ఉన్నాయి కదా, అంటే 6ంటికి కూడా ఎలిజిబుల్ అవుతుంది. అంటే మొత్తం నేను ఎన్ని పోస్టులకి ఎలిజిబుల్ అవుతాను అంటే బీసీడీ అభ్యర్థి 10 2 12, 12 42 54, 54 6, 60 పోస్టులకి ఎలిజిబుల్. 60 పోస్టులకి ఎలిజిబుల్. కరెక్ట్గా చూస్తే ఇది లోకల్ అభ్యర్థి బీసీడీకి సంబంధించి శ్రీకాకుళం సంబంధించి చూసుకోవాలి. మరి ఇదే ఒకవేళ బీసీడీ అభ్యర్థి ఫీమేల్ అనుకోండి, అమ్మాయి అనుకోండి, అమ్మాయి అనుకుంటే అప్పుడు మనకి సేమ్ అదే ప్రాసెస్ ఉంటుంది. కానీ ఎక్స్ట్రాగా ఇంకొక బెనిఫిట్ లేడీస్కి ఏమైనా ఉన్నది అని అంటే అది 33%తో ఫుల్ అవ్వాలి కంపల్సరీగా. అంటే ఇప్పుడు ఓసీ క్యాండిడేట్, ఇప్పుడు బీసీడీ అమ్మాయి అనుకోండి, బీసీడీ అమ్మాయి అయితే మొదటి 10 మందిలోనైనా ఉండాలి, మొదటి 10 మందిలోనైనా ఉండాలి. లేదు ఒకవేళ అక్కడ మిస్ అయితే మొదటి ఇద్దరిలోనైనా ఉండొచ్చు, లేదు అక్కడ మిస్ అయితే 42 మందిలోనైనా ఉండొచ్చు. ఎందుకు లోకల్ కదా, ఆ అమ్మాయిది లోకల్ శ్రీకాకుళం కాబట్టి 42లోనైనా ఉండొచ్చు. అలాగే ఒకవేళ అక్కడ కూడా మిస్ అయితే తన తాలూకా కేటగిరీ లోకల్లో మొదటి 6 మందిలోనైనా ఉండాలి. ఆ విధంగా చూసుకో. బీసీడీ అమ్మాయి అయినా కూడా మొత్తం ఎన్ని పోస్టులకి ఎలిజిబుల్ అవుతుంది? 60 పోస్టులకి ఎలిజిబుల్ అవుతుంది. కానీ ఇక్కడ స్పెషల్గా లేడీస్కి బెనిఫిట్ ఏమైనా ఉన్నది అంటే 33%తో ఫుల్ అవ్వాలి. అంటే దాని అర్థం ఏంటి, మొత్తం 52 పోస్టుల్లో అంటే ఓసీలో ఉన్న 52లో 11 మంది అమ్మాయిలు మాత్రం కంపల్సరీగా ఉండాలి, అది రూల్. నెక్స్ట్ అలాగే బీసీడీలో మొత్తం 8 పోస్టులు ఉన్నాయి, కానీ ఇక్కడ స్పెషల్గా లేడీస్ కంటూ ఏమీ కేటాయించలేదు. కాబట్టి లేడీ అవ్వాలి అంటే మొదట ఈ 60లోనైనా ఉండాలి, లేదా ఈ 33%లో ఉండేటటువంటి అందులోనైనా ఉండొచ్చు. ఆ రకంగా లేడీస్కి సంబంధించి ఇవి లోకల్గా ఉండేటటువంటి శ్రీకాకుళంలో లోకల్ అభ్యర్థి మేల్ క్యాండిడేట్కి ఎన్ని అవకాశాలు, ఫీమేల్ క్యాండిడేట్ ఎన్ని అవకాశాలు క్లియర్గా చూడడం అనేది జరిగింది. ఒకవేళ దీనికి సంబంధించి అంటే ఇదే శ్రీకాకుళం జిల్లాకి నాన్ లోకల్గా ఎవరైనా వచ్చారనుకోండి, నాన్ లోకల్కి ఎవరైనా వస్తే సపోజ్ బీసీడీ క్యాండిడేట్ బయట జిల్లా నుంచి నెల్లూరు నుంచో లేకపోతే చిత్తూరు నుంచో శ్రీకాకుళం వచ్చి రాస్తే నేను బీసీడీని ఎగ్జాంపుల్గానే తీసుకుంటాను. ఇప్పుడు ఏ రకంగా ఎన్ని ఛాన్సులు ఉంటాయంటే non local BCD male candidate చూస్తాను. మనం చూస్తే ఫస్ట్ ఓపెన్ కేటగిరీలో ఎన్ని ఉన్నాయి? నాన్ లోకల్ అభ్యర్థి కేవలం ఓపెన్లో మాత్రమే ఉండాలి, లోకల్లో ఉన్నా ఇంకెక్కడ ఉండడానికి ఛాన్స్ లేదు. కాబట్టి ఓపెన్ టాప్ 10లో కంపల్సరీగా ఉండాలి. అంటే మెరిట్ లిస్ట్ తయారవుతుంది కదా, హైయెస్ట్ మార్క్ నుంచి లోయెస్ట్ మార్క్ వరకు చూస్తారు కదా, మెరిట్ లిస్ట్ ప్రిపేర్ చేస్తారు. ఆ ప్రిపేర్ చేసిన దాంట్లో మొదటి 10 మందిలో కంపల్సరీగా ఉండాలి, అది రూలు. ఒకవేళ అక్కడ మిస్ అయింది అనుకోండి, అదే బీసీడీ అబ్బాయికి కేటగిరీ ఉంటుంది కాబట్టి అక్కడ మళ్ళీ ఓపెన్లో ఎన్ని ఉన్నాయి? 2 ఉన్నాయి. అంటే ఆ 10 మందిలోనైనా ఉండాలి. ఒకవేళ ఆ 10 మందిలో లేక మొదటి 10 మందిలో లేకపోతే, ఓపెన్ 10 మందిలో లేకపోతే తరువాత వచ్చే మొదటి ఇద్దరిలో, తర్వాత వచ్చే మొదటి ఇద్దరు బీసీడీలోనైనా ఉండాలి కంపల్సరీగా. అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా బయట నుంచి లోకల్ నాన్ లోకల్ నుంచి శ్రీకాకుళంకి వస్తే కంపల్సరీగా మొదటి 10 మందిలోనైనా ఉండాలి, లేదా మొదటి ఇద్దరిలోనైనా ఉండాలి. అంటే మొత్తం ఎన్ని ఛాన్సులు ఉన్నాయి? 12 ఛాన్సులు మాత్రమే ఉన్నాయి. శ్రీకాకుళం జిల్లాకి బయట జిల్లా నుంచి బీసీడీ అమ్మాయి అయినా అబ్బాయి అయినా వచ్చి రాస్తే మొదటి 10లోనైనా ఉండాలి, లేదా మొదటి ఇద్దరిలోనే ఉండాలి. అంటే మొత్తం ఎన్ని ఛాన్సులు అంటే 12 ఛాన్సులకు మాత్రమే ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. ఇక్కడ మరి ఫీమేల్కి స్పెషల్గా ఏమిటి అంటే ఇక్కడ మొదటి 10 మందిలో ఫుల్ అవ్వాలి. ఇక్కడ 33% అనేది ఎక్స్ట్రాగా వాళ్ళకి ఉంటుంది. అంటే ఇక్కడ 10 మందిలో నీకు సపోజ్ 10 మందిలో 10 మంది కూడా అబ్బాయిలే ఉన్నారు అనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా ఆ అమ్మాయికి ఛాన్స్ ఉండే అవకాశం ఉంది. ఎందుకు మొత్తం 11 మంది ఫుల్ అవ్వాలి కదా, 52 మందిలో 11 మంది కంపల్సరీగా ఫుల్ అవ్వాలి. ఒకవేళ లోకల్లో ఉండే అమ్మాయిలు కానీ, ఒకవేళ మొదటి 10 మందిలో అమ్మాయి లేదనుకోండి, ఒకవేళ ఇక్కడ కూడా లేదనుకోండి, అప్పుడు అమ్మాయికి బెనిఫిట్ ఏంటి? 11 మంది అయినా ఉండాలి. ఒకవేళ 11 మంది అవ్వలేదు అనుకోండి, అంటే అబ్బాయిలు అమ్మాయిలతో 11 మంది ఫుల్ అవ్వకపోతే అప్పుడు కంపల్సరీగా అమ్మాయికి ఇస్తారు. అది ఎక్స్ట్రా బెనిఫిట్, అది మాత్రమే ఉంది వాళ్ళకి, ఎవరికి? లేడీస్కి సంబంధించి. ఈ విధంగా ఫుల్ డీటెయిల్డ్గా ఎవరి కేటగిరీకి సంబంధించి వాళ్ళు డీటెయిల్డ్గా చూసుకోండి. వాళ్ళు చూసుకుంటే నేను ఎగ్జాంపుల్ BCD మాత్రమే చెప్తాను. దాని ప్రకారం మీరు దేనికి ఎలిజిబుల్ అవుతారో చూసుకొని లోకల్గా రాస్తే ఎన్ని ఛాన్సులు ఉంటాయి, అదే బయట జిల్లా నుంచి వచ్చి రాస్తే ఎన్ని ఛాన్సులు ఉంటాయి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరిగింది. ఇది శ్రీకాకుళం జిల్లాకు సంబంధించింది. దీని తర్వాత నెక్స్ట్ విజయనగరం గురించి కూడా చూద్దాం. నెక్స్ట్ ఇక్కడ విజయనగరంకి సంబంధించి SGTకి సంబంధించి అన్ని రకాల మేనేజ్మెంట్లకు సంబంధించి పూర్తిగా ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. దీనికి సంబంధించి ఒకసారి క్లియర్గా మీరు చూసుకోండి, ఎవరెవరు ఏ ఏ పోస్టుకి ఎలిజిబుల్ అవుతారో మీకు అర్థమవుతుంది మీ తాలూకా క్యాస్ట్ బట్టి అవన్నీ చూసుకుంటే. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్కి నేనే లోకల్ జిల్లా వాడిని, అంటే నేనే విజయనగరం జిల్లా వాడిని అయ్యింది లోకల్ అయితే సపోజ్ నేను EWSని తీసుకుంటాను. EWS అంటే ఎవరైతే ఇంతకుముందు OCలో ఉండేవారో వాళ్ళు కొంతమందికి EWS అనేది ఉంటుంది. ఎందుకు? వాళ్ళు పేదరికంతో ఉన్నారనే ఉద్దేశంతో వాళ్ళకి EWS అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ EWS నేను ఎగ్జాంపుల్గా తీసుకుంటాను. లోకల్కి సంబంధించి మేల్ క్యాండిడేట్ EWS అభ్యర్థి ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి ఒక ఎగ్జాంపుల్గా ఫస్ట్ చెప్తాను. సపోజ్ ఇదే విజయనగరం జిల్లాకి ఎవరైనా EWS అభ్యర్థి ఈ జిల్లాకు వచ్చి నాన్ లోకల్గా ఈ జిల్లాకు వచ్చి రాస్తే ఏ విధంగా ఉంటుందో ఎగ్జాంపుల్ నేను చెప్తాను. మీరు ఆ రకంగా ఎన్ని పోస్టులకు మీరు ఎలిజిబుల్ అవుతారో మీ క్యాస్ట్ సంబంధించి మీరు చూసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను EWS మేలు లోకల్ జిల్లా విజయనగరం అనుకుంటే ఫస్ట్ నేను నా క్యాస్ట్ వరకు ముందు నేను వెళ్ళకుండా నేను ఓపెన్లో కొట్టడానికి ముందు ట్రై చేయాలి. అంటే ఓపెన్ కేటగిరీలో మొత్తం 105 ఉన్నాయి. 105లో 22 ఓపెన్లో ఉన్నాయి, 83 లోకల్లో ఉన్నాయి. అంటే EWS అభ్యర్థి ఫస్ట్ మొదటి 22 మందిలోనైనా ఉండాలి, మొదటి 22 మందిలోనూ ఉండాలి కంపల్సరీగా. మెరిట్ లిస్ట్ తయారయ్యేటప్పుడు టాప్ 22లో ఉండాలి. ఒకవేళ అక్కడ మిస్ అయితే అదే ఓపెన్ కేటగిరీలో EWSకి ఎన్ని ఉన్నాయి? మొత్తం 26లో ఓపెన్లో 5 ఉన్నాయి EWSకి. అంటే ఈ ఐదుగురిలోనైనా ఉండొచ్చు, మొదటి 22 మందిలోనైనా ఉండాలి లేదా ఐదుగురిలోనైనా ఉండాలి. ఇంకా అక్కడతో అయిపోదు, ఎందుకు? లోకల్ అభ్యర్థి కాబట్టి లోకల్లో ఉన్నవి కూడా చూడొచ్చు. లోకల్లో ఓపెన్ కేటగిరీలు ఎన్ని ఉన్నాయి? 83 ఉన్నాయి. అంటే ఈ రెండిట్లో నువ్వు మిస్ అయ్యావు అంటే EWS అభ్యర్థి ఈ రెండిట్లో మిస్ అయ్యాడు అంటే 83లో ఉండాలి. లోకల్లో 83 ఉన్నాయి కాబట్టి 83లో ఉండాలి. ఒకవేళ అక్కడ కూడా మిస్ అయితే తన కేటగిరీలో EWSలో తన కేటగిరీలో 21 ఉన్నాయి, ఆ 21లోనైనా ఉండాలి. ఈ విధంగా మొత్తం 4 ఛాన్సెస్ ఉంటాయి. ఎవరికి? లోకల్లో ఉన్న వాళ్ళకి 4 ఛాన్సెస్ ఉంటాయి. మొత్తం ఎన్ని పోస్టులకి ఎలిజిబుల్ అవుతున్నట్టు? 2 5 7 7 3 10 1 11 1 1 8 2 11 11 to 13 అంటే 131 పోస్ట్కి ఆ ఈడబ్ల్యూఎస్ అభ్యర్థి లోకల్ జిల్లా ఈడబ్ల్యూఎస్ అయ్యి ఉంటే 131 పోస్ట్కి ఎలిజిబుల్ అవుతాడు. ఒకవేళ అమ్మాయి అయినా కూడా సేమ్ ఇవే 131 పోస్ట్కి ఎలిజిబుల్ అవుతుంది. వాటితో పాటు 26 పోస్ట్ చూడు, ఇక్కడ టోటల్గా ఓపెన్ కేటగిరీలు 105 ఉన్నాయి. ఆ 105లో కంపల్సరీగా 26 పోస్టులు ఎవరికి ఇవ్వాలి? లేడీస్కి మాత్రమే ఇవ్వాలి. అది వాళ్ళకి ఎక్స్ట్రా బెనిఫిట్. అలాగే ఈడబ్ల్యూఎస్ అమ్మాయి అనుకోండి, సేమ్ ఇవే 131 ఛాన్సులు ఉంటాయి, అబ్బాయిలాగే ఉంటాయి. ఇంకా ఎక్స్ట్రాగా బెనిఫిట్ లేడీకి ఏంటి? మొదటి 20, ఇది లేడీస్లో 26 మంది అయినా ఉండొచ్చు. అలాగే ఈడబ్ల్యూఎస్లో లేడీస్కి ఎన్ని ఉన్నాయి? 9 ఉన్నాయి. ఈ 9లోనైనా ఉండొచ్చు. ఈ రెండు కూడా వాళ్ళకి ఎక్స్ట్రా బెనిఫిట్గా చెప్పుకోవచ్చు. ఇది లోకల్లో ఉండే ఈడబ్ల్యూఎస్ మేల్ అభ్యర్థికి అలాగే ఫీమేల్ అభ్యర్థికి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇదే జిల్లాకి ఈడబ్ల్యూఎస్ అభ్యర్థి నాన్ లోకల్ జిల్లాగా వచ్చి రాస్తే ఎన్ని ఛాన్సులు ఉంటాయో చూద్దాం. నాన్ లోకల్గా ఈడబ్ల్యూఎస్ అభ్యర్థి ఇక్కడికి వస్తే ఎన్ని ఛాన్సులు ఉంటాయి? అప్పుడు మనం లోకల్ అనే కాలం అసలు మనం చూడాల్సిన అవసరం లేదు. ఈ లోకల్ అనేది కంపల్సరీగా లోకల్ వాళ్ళకే ఇవ్వాలి. ఓపెన్ కేటగిరీ మాత్రమే చూడాలి. ఎవరికి? నాన్ లోకల్ వాళ్ళకి. అప్పుడు నాన్ లోకల్ నుంచి వచ్చిన ఈడబ్ల్యూఎస్ అభ్యర్థి ఓపెన్లో మొదటి 22 మందిలో కంపల్సరీగా ఉండాలి. టాప్ 22లో అంటే మెరిట్ లిస్ట్ తయారవుతుంది కదా, అందులో టాప్ 22లో కంపల్సరీగా ఉండాలి. ఒకవేళ అక్కడ మిస్ అయ్యాడు అనుకోండి, తన కేటగిరీలో ఓపెన్లో ఎన్ని ఉన్నాయి? 5 ఉన్నాయి. అంటే ఈ ఐదిట్లోనైనా ఉండాలి. మొదటి 20 మందిలో మిస్ అయ్యి, 22 మందిలో మిస్ అయితే ఆ తరువాత వచ్చే ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు మొదటి ఐదుగురిలోనైనా కంపల్సరీగా ఉండాలి. అంటే మొత్తం ఎన్ని ఛాన్సులు? 27 అవకాశాలు ఉంటాయి. అంటే 27 పోస్టులకి ఈడబ్ల్యూఎస్ అభ్యర్థి బయట జిల్లా నుంచి వచ్చి రాసిన వాడు 27 పోస్టులకి ఎలిజిబుల్ అవుతాడని అర్థం చేసుకోవచ్చు. మరి బయట నుంచి వచ్చి ఈడబ్ల్యూఎస్ లేడీకి అనుకోండి, విజయనగరం జిల్లా నాన్ లోకల్గా పెట్టుకున్న లేడీకి సేమ్ ఈ 22 ఉంటాయి, అలాగే 5 ఉంటాయి. వాటితో పాటు ఇక్కడ లోకల్స్ అక్కడ ఫుల్ అవ్వలేదు అనుకోండి, లోకల్స్తో 105 పోస్టులు 26 పోస్టులు లోకల్గా ఉన్న అమ్మాయిలతో ఫుల్ అవ్వకపోతే అప్పుడు ఆటోమేటిక్గా నాన్ లోకల్ ఉన్న అమ్మాయికి ఇవ్వాల్సిందే. అది ఒక బెనిఫిట్. అలాగే ఇక్కడ మొత్తం 26 పోస్టులు, 5 పోస్టుల్లో ఒకవేళ అమ్మాయి లేదనుకోండి, అప్పుడు లేడీస్కి స్పెషల్గా ఎన్ని ఉన్నాయి? ఈడబ్ల్యూఎస్లో 9 ఉన్నాయి. అంటే లోకల్లో ఉన్న అభ్యర్థులతో 9 పోస్టులు ఫుల్ అవ్వలేదు అనుకోండి ఈడబ్ల్యూఎస్ వాళ్ళు, అప్పుడు నాన్ లోకల్లో ఉన్న ఈడబ్ల్యూఎస్ అమ్మాయికి కూడా ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. అంటే ఈ రెండు కూడా లేడీస్కి ఎక్స్ట్రా బెనిఫిట్గా మనం చెప్పుకోవచ్చు. అంటే ఇందులో లోకల్స్ ఒకవేళ ఫుల్ అవ్వకపోతే అప్పుడు నాన్ లోకల్ అమ్మాయిని చూస్తారు. అది ఈడబ్ల్యూఎస్కి నాన్ లోకల్ జిల్లాగా విజయనగరంకి వచ్చి రాస్తే ఎన్ని అవకాశాలు ఉంటే క్లియర్గా చూసాం. ఈ వీడియో ద్వారా మనం శ్రీకాకుళము, విజయనగరం ఈ రెండు జిల్లాలకు సంబంధించి లోకల్ వాళ్ళకి ఎన్ని అవకాశాలు ఉంటాయి, ఆ రెండు జిల్లాలకి నాన్ లోకల్ నుంచి వచ్చి రాయాలనుకునే వాళ్ళకి ఎన్ని అవకాశాలు ఉంటాయి అనేది క్లియర్ కట్గా చూడడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చిందంటే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా షేర్ చేయండి. Siva Sir Maths Classని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.